Q9 న్యూస్కు స్వాగతం. ఈరోజు Nandipet మండల కేంద్రంలోని నందికేశ్వర ఆలయంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మందమహిపాల్ ఆధ్వర్యంలో ఆర్మూర్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వారు ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో ఉండి నిత్యం ప్రజలకు సేవలందించేందుకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని నందిగుడిలో పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి గారి పేరు మీద పూజలు నిర్వహించి అర్చన చేయడం జరిగింది. వినయరెడ్డి గారు నిత్యం ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ కష్టసుఖాలలో పాలు పంచుకుంటూ ఆర్మూర్ అభివృద్ధికి కృషి చేస్తున్న పేదల మనిషి అని, ఆయన జన్మదినం సందర్భంగా గ్రామ గ్రామాన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతోందని, రానున్న రోజుల్లో వినయరెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వంలో కీలక పదవి రావాలని మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో Nandipet మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మందమహిపాల్, పెంట ఇంద్రుడు, పిప్పర సాయారెడ్డి, వైఎస్ గంగాధర్, దమ్మాయి శ్రీను, జమీల్, దూడ వెంకటేష్, సిలిండర్ లింగం, మాన్పూర్ భూమేష్, జిఆర్ రాజేందర్, మాచర్ల గంగాధర్, నడుకుడ భూమన్న, తిమ్ముల పోషెట్టి, బంజశంకర్, ఎర్రం పోషెట్టి, కదీర్, కొండూరు పోషెట్టి, హైమద్, లక్ష్మీనారాయణ, గోపుముత్యం, భూమేష్, గంగయ్య, మేర శ్రీను, మేర కిరణ్, మగ్గిడి శ్రీను, ఫెరోజ్, బల్లం దశరథ్, పీరాజి నాగరాజ్, వెల్మల్ సందీప్, జై పంచారెడ్డి, చిన్నారెడ్డి, బర్కి బుచ్చన్న, ప్రభుదాస్, మన్నెసాగర్, ధర్మపురి జి టి, జోర్పూర్ సాయి, కోమ్రే ముత్తెన్న, ఐలాపూర్ రాజు, ద్యావతి లింగం, తిమ్ముల శివ, జితేందర్, నవీన్, ఎర్రం పవన్ తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
Nandipet మండల కేంద్రంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి నందికేశ్వర ఆలయంలో Nandipet మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మా యొక్క ప్రియతమ నాయకులు ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ రథసారథి అయినటువంటి శ్రీ పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా Nandipet మండల కేంద్రంలోని నందికేశ్వర ఆలయంలో ఘనంగా పూజలు నిర్వహించి ఘనంగా జన్మదిన వేడుకలు చేయడం జరిగింది. ఈరోజు పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి గారు మన ఆర్మూర్ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అయినా గత కొన్ని సంవత్సరాల నుండి రాజకీయాలలో ఉంటూ మన ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకు, పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు వెన్నంటూ ఉండి ప్రతి ఒక్క కష్ట సుఖాలలో పాలు పంచుకున్నటువంటి వ్యక్తి అయినటువంటి మన వినయన్న గారి జన్మదినం అంటే ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలు అధికారం వినయనకున్నా లేకున్నా ఎంతో మంది కూడా ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు ప్రతి గ్రామ గ్రామాన కూడా ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉందని చెప్పేసి తెలియజేస్తున్నా. అదేవిధంగా వినయన్న గారు చాలా రోజుల నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి పేద ప్రజలను ఆదుకుంటూ ప్రతి కుటుంబంలో కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి. ఈ రోజు ఆయన యొక్క ఈ రోజు ఆయన యొక్క జన్మదినం అంటే ప్రతి యువతకు కానీ ప్రతి పేద కుటుంబానికి కానీ ఈ రోజు ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా వినయన గారు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి గతంలో పోటీ చేసినప్పటికీ ఈ రోజు ఓడిపోయినా కానీ నిత్యం నియోజకవర్గంలో ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుర్రు. అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధికి ఎన్నో కార్యక్రమాలు చేపడుతుర్రు. ఇటు సీఎం గారి ద్వారా, మా మంత్రుల ద్వారా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆర్మూర్ నియోజకవర్గానికి ఎన్నో నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తున్న ఒక దృఢ సంకల్పం ఉంది. ఆ దృఢ సంకల్పాన్ని ఈ రోజు బలం చేసే విధంగా ఈ రోజు ఆయన పుట్టినరోజు కావున ఆ యొక్క నందికేశ్వరుడి ఆశీస్సులతో ఆయన రానున్న రోజుల్లో ఇటు కాంగ్రెస్ పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి రానున్న కాలంలో ఆయనని ఎమ్మెల్యేగా చూడాలని చెప్పేసి మా అందరి కల. కావున ఈరోజు ఆయన పేరు మీద ఇక్కడ అర్చన చేయించి మేమందరం కూడా పూజలు చేయించడం జరిగింది. కావున వినయన్న గారు పేదల పెన్నిది, ఆయన సుఖశాంతులతో ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడు కూడా ఇలాగే అన్న మీకు ఇంకా దేవుడు ఆ భగవంతుడు కొండంత అండయించి ఈ మా పేద ప్రజలని మధ్యతరగతి ప్రజలను ఆదుకోవాలని కోరుకుంటూ మరొకసారి వినయన్న గారికి మా అందరి తరఫున కాంగ్రెస్ పార్టీ మండల తరఫున వినయన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. జై హింద్, జై కాంగ్రెస్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.